దోచుకోవడానికి వచ్చింది. బ్రిటిషర్స్ కానీ ముస్లిమ్స్ కానీ ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు మన ఇండియాకి వచ్చింది. సో దేనికోసం వచ్చింది, ఎక్కడ ఏముంది సంపదన? సంపాదన అంటే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే మన వాతావరణము, మన దగ్గర ఉన్నటువంటి జంతువులు, మన దగ్గర ఉన్నటువంటి వృక్ష సంపద, ఇది మన సంపద, భారతదేశానికి ఉన్నటువంటి సంపద. దీనికోసమే ప్రతి ఒక్క దేశం వాళ్ళు మన ఇండియా పైన ఆక్రమించి రకరకాలుగా మనం యూజ్ చేసుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే మనము స్వాతంత్రం అనేది తెచ్చుకున్నామో అప్పుడు వనజీవి రామయ్య గారు ఒకటే ఆలోచించింది ఏంటంటే, ఇంతమంది కష్టపడి మన దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చారు, ఈ స్వతంత్రాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి స్వతంత్రాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి అంటే, ఇంతకుముందు చెప్పినట్టు మన దేశంలో ఉన్నటువంటి వాతావరణం అనేటువంటిది మన ఒక అసెట్. ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఈ వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణం కానీ ఎక్కడ ఉండదు. సో దీన్ని కాపాడుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీకు మామూలుగా గాలిలో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నైట్రోజన్, తర్వాత twenty percent oxygen, carbon dioxide ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ ఏమో zero point zero three percent ఉంటుంది. సో కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది వాతావరణంలో పెరుగుతూ ఉంది. సో దానికి కారణం ఏంటంటే ఫజల్ ఫ్యూయల్, అంటే పెట్రోల్ కాల్చడము, కట్టెలు కాల్చడము, ఏదైనా ఇంధనం కాల్చినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది గాలిలోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు zero point zero three percent carbon dioxide increase అవుతుంది. ఇంక్రీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ పైన వాతావరణంలో పైకి వెళ్ళిపోయి అక్కడ ఒక పొరలాగా ఏర్పడుతుంది. ఆ పొరలాగా ఏర్పడ్డప్పుడు ఏమవుతుందంటే సూర్యరశ్మి భూమి పైన పడ్డప్పుడు, భూమి వేడెక్కినప్పుడు ఆ వేడి అనేటువంటి పైకి వెళ్ళిపోవాలి. ఆ కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది ఏం చేస్తుందంటే ఈ భూమి పైన ఉన్నటువంటి వేడిని పైకి వెళ్ళనీయకుండా ఆపుతుంది అనమాట. ఈ విధంగా ఈ విధంగా ఆపడం వల్ల ఆ గ్లోబల్ వార్మింగ్ అనేది జరుగుతుంది. గ్లోబల్ వార్మింగ్ వల్ల వాతావరణంలో మార్పులు వస్తాయి. ఎప్పుడైతే వాతావరణంలో మార్పులు వస్తాయో వర్షపాతం కూడా మార్పు వచ్చేస్తుంది. వర్షపాతం మార్పు వచ్చిందంటే అగ్రికల్చర్ దెబ్బతింటుంది. అగ్రికల్చర్ దెబ్బతిందంటే దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి వాతావరణం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనకున్నటువంటి వాతావరణం చాలా ఇంపార్టెంట్. దీన్ని కాపాడాలంటే ఏం చేయాలంటే మొక్కలు నాటాలి. మొక్కలు ఏం చేస్తాయంటే వాతావరణంలో వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి, తీసుకొని కార్బోహైడ్రేట్ని ఉత్పత్తి చేస్తాయి. అయితే వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ తొలగించాలంటే ఏకైక మార్గం మొక్కలు నాటడం. సో వనజీవి రామయ్య గారు మొక్కలు నాటడం వల్ల వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తగ్గించి వాతావరణం వర్షపాతం సరైన విధంగా ఉండేలాగా చేసినందుకు అతనికి మనము ఆ ప్రభుత్వం అనేటువంటి పద్మశ్రీతో గౌరవించడం జరిగింది. సో ఏదేమైనా ఎప్పటికీ ప్రభుత్వం అనేటువంటిది వనజీవి రామయ్య యొక్క ఉద్దేశం గౌరవించి దానికి సరైనటువంటి పురస్కారం ఇవ్వడం జరిగింది. సో దానికి మనము గర్వించదగాల్సిన విషయం. ఎందుకంటే వనజీవి రామయ్య అనేటువంటి మన కులం వాడు కాబట్టి మన కులం వాళ్ళకు పద్మశ్రీ వచ్చింది వస్తే మన కులానికి అదొక గర్వకారణం అనేటువంటిది మనము ఆ, భావించవచ్చు. సో ఈ విధంగా పర్యావరణం కోసం రామయ్య అనేటువంటి వనజీవి రామయ్య మనకు స్ఫూర్తినిచ్చాడు. మన అందరం కూడా అదే స్ఫూర్తితో మొక్కలు నాటి మన వాతావరణాన్ని మనము కాపాడుకోవాలని నేను ఆశిస్తున్నాను. Thank you.